వైసీపీలో పార్టీ పరంగా ఉన్న పదవులు నామకే వాస్తు పదవుల. వాస్తవానికి ఇప్పుడు అధికారంలో లేకపోయినా ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు కూడా అప్పట్లో కూడా పదవులు బాగానే ఇచ్చారు. గతంలో వైసీపీ హయాంలో కార్పొరేషన్లు నియమించినప్పుడు కూడా పదవులు ఇచ్చారు, కానీ వాళ్ళకి పదవులే అలంకారప్రాయంగా ఉన్నాయి తప్ప అంత అంతకుమించి అధికారాలు కానీ స్వేచ్ఛ కానీ ఇవ్వలేదని చర్చ జరిగింది. అప్పట్లో యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు, కానీ ఒక్కదానికి కూడా సరైన పని కల్పించలేదు అనేది. అంతేకాదు వాళ్ళకి నిధులు కూడా ఇవ్వలేదట. దీంతో అవి మొక్కుబడి ఏదో మొహమాటం కమిటీలుగా అయితే మారిపోయినాయి అనేది. ఇప్పుడు కూడా పార్టీలో అదే సమస్య కనిపిస్తోంది అనేది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ ఇలాంటి సెల్స్ ఏర్పాటు చేసి ఆ కమిటీలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి, కానీ వాళ్ళకి సంబంధించి ఎలాంటి స్వేచ్ఛ ఇవ్వట్లేదు, కనీసం వాళ్ళకి మాట్లాడే అవకాశం లేదు. పార్టీకి సంబంధించి కానీ ప్రభుత్వానికి సంబంధించి కానీ అదే అధికార పక్షానికి సంబంధించి కానీ లేదంటే వీళ్ళ పక్షానికి సంబంధించి కానీ ఏం డెసిషన్ తీసుకోవాలి, ఏం స్టాండ్ తీసుకోవాలి అనేది అధిష్టానం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నుంచో సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచో రావాలి, అంతే. వీళ్ళ ఓన్గా మాట్లాడే అవకాశం లేదు. ఎంత సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉన్నా సరే, అంటే పార్టీకి అనేది ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ దాటకూడదు. కాకపోతే ఆ లైన్ ఎలా ఉంటుంది అనేది కూడా గెస్ట్ చేయడం వీళ్ళకి కష్టం అట. అంటే ఏ సమయంలో ఎలా ఉంటుందో తెలియదు, ఆ అయోమయ పరిస్థితిలో ఉన్నారు అనేది. దాంతో ఈ పదవులు ఏదో తీసుకోవడమే తప్ప వాళ్ళకి ప్రాధాన్యత ఉండదు, ఆ పదవులు ఆ హోదాలో వాళ్ళకి మాట్లాడే అవకాశం కూడా ఉండట్లేదు. సెల్స్ అయితే ఉన్నాయి, కనీసం వాళ్ళు కూర్చోవడానికి ఎక్కడ రూములు కూడా లేవు, వాళ్ళకైతే కూడా కేటాయించలేదు అనేది. అంటే మొత్తం మీద లోపాయికారక ఇబ్బందులు అయితే వైసీపీలో చాలా కనిపిస్తున్నాయి. మరి దాన్ని సెటరేట్ చేసుకుంటారు, లేదంటే ఇలాగే నామకే వాస్తు పదవుల్లాగా అలంకారప్రాయంగా వాళ్ళకి ఏదో నేమ్ బోర్డులు ఇచ్చి వదిలేస్తారు అనేది ఇంకా పార్టీ ఆలోచించుకోవాలి.